హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు న్యూస్ చూశారు కదా. సో ఇట్లాగా మంచి మంచి న్యూస్ అన్నీ ప్రతిరోజు వార్తలు చూడాలన్నా సో మీరు వెంటనే మన నిహాలి నాయుడు అనే ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. సో అట్లాగే Manvik Media మన యూట్యూబ్ ఛానల్ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. సో మీకు ఇట్లాంటి మంచి మంచి న్యూస్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. కర్నూలులో జరిగే ప్రతి అప్డేట్ను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఒక ఏరియాలో ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతున్నా సరే, లేకపోతే ఏంటంటే ఏదన్నా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తాము. సో అట్లాగే మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి. సో కర్నూలులో వాటన్నిటిని కూడా మన ఛానల్లో మీకు చూపించడం జరుగుతుంది, ఫేస్బుక్లో కానీ లేకపోతే యూట్యూబ్ ఛానల్లో కానీ. సో అట్లాగే టెంపుల్స్ గురించి మంచి హిస్టరీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అట్లాగే కర్నూలు లొకేషన్స్ కేఎంసి చేసేటటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఫేస్బుక్లో నిహాలి నాయుడు అనే ఫేస్బుక్ పేజీని ఫాలో అయిపోండి. సో అందులో చాలా షార్ట్స్ ఉంటాయి ఇప్పటికే. సో అట్లాగే నీ యూట్యూబ్లో వచ్చేసి Manvik Media అనే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయిపోండి. ఫేస్బుక్లో కూడా మెయిన్ మీకు నిహాల్ నాయుడు ఉంటుంది, లోపలనే Manvik Media అని ఉంటుందన్నమాట. సో ఈ ఫేస్బుక్ పేజ్ని ఫాలో అయిపోండి. సో ఇట్లాంటి మంచి మంచి న్యూస్ అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. వాటిని చూస్తూ మీరు హ్యాపీగా మీరు పల్లెటూరులో ఉన్నా కూడా ప్రతిరోజు మీరు కర్నూలులోనే ఉన్నట్లుగా మీకు మేము ప్రతి న్యూస్ను కూడా అందించడం జరుగుతుందన్నమాట. Thank you friends. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో అయిపోండి. Thank you.